Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే ఆన్లైన్లో భూమికి సంబంధించి ROR వన్ బి కానీ పహానీ కానీ ఎలా చూసుకోవచ్చో వీడియోలో చూపిస్తున్నాను. ఆన్లైన్లో ధరణి వెబ్సైట్లో ప్రస్తుతం వికారాబాద్ జిల్లాకు సంబంధించిన రికార్డులు మాత్రమే కనిపిస్తున్నాయి, మిగతా జిల్లాల రికార్డులు కనపడట్లేదు. అయితే ఈ వెబ్సైట్లో మాత్రం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు సంబంధించిన రికార్డులు ఓపెన్ అవుతున్నాయి. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే ఇందులో డిజిటల్ సైన్ అయిన రికార్డులు మాత్రమే కనిపిస్తున్నాయి, డిజిటల్ సైన్ కాని రికార్డులు కనపడట్లేదు అనమాట. ఇది ఎలా చూసుకోవచ్చు అంటే ముందుగా మీరు బ్రౌజర్లో ccla telangana అని search చేయండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇది క్రోమ్ బ్రౌజర్లో మనకు సరిగా ఓపెన్ కావట్లేదు, మీరు వేరే బ్రౌజర్లో ఓపెన్ చేసుకోండి. ఇక్కడ చూడండి, C C L A dot Telangana dot G O V dot in ఈ లింక్ మీద క్లిక్ చేయండి. Office of Chief Commissioner of Land Administration C C L A అనమాట. ఇది గవర్నమెంట్ వారి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, నో your land status అని ఉంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే మనకు ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ search అని కనిపిస్తుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ పార్సల్ search అని కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ search చేస్తే అగ్రికల్చర్ సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఇక్కడ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ సెలెక్ట్ చేసుకోండి. ఇందులో మళ్ళీ జిహెచ్ఎంసీ, సిడిఎంఏ అని చెప్పి ఉన్నాయి. సిడిఎంఏ అంటే జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ కాకుండా మిగతా అన్ని మున్సిపాలిటీలు సిడిఎంఏలో ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన రికార్డు చూద్దాము. ఇక్కడ అగ్రికల్చర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ జిల్లాలో అయితే రికార్డులు వెతకాలనుకుంటున్నారో ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇందులో మీరు పహాని రికార్డులు సెర్చ్ చేస్తే ఆ ఖాతాదారునికి సంబంధించిన వన్ బి రికార్డు కూడా ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ డివిజన్ సెలెక్ట్ చేసుకోండి. డివిజన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ని సెలెక్ట్ చేసుకోండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత విలేజ్ని సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సర్వే నెంబర్ ఉంది. సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మీ యొక్క సర్వే నెంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది. ఈ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ రైతుకు సంబంధించి ROR వన్ బి నమూనా అన్నమాట. ఈ రైతుకు సంబంధించిన ఖాతా నంబరు, సర్వే నంబరు మరియు విస్తీర్ణం ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది వన్ బి అన్నమాట. పహానీ కావాలంటే ఇక్కడ కింద స్క్రోల్ చేస్తే ఇక్కడ పహానీ డీటెయిల్స్ అని చెప్పేసి మీకు పహానీ కూడా కనిపిస్తుంది అనమాట. ఇలా ఒకేసారి మీరు ఆన్లైన్ లోనే పహానీ డీటెయిల్స్ చూసుకోవచ్చు, ROR వన్ బి కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ ఆప్షన్ ఇంతకుముందు లేదు, ఇప్పుడు కొత్తగా ఉందన్నమాట. ఇంకా ఇంకా కింద కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మీరు అవి చూసుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ ఆన్లైన్ లో డిజిటల్ సైన్ అయిన రికార్డులు మాత్రమే మనకు అవైలబుల్ గా ఉన్నాయి. డిజిటల్ సైన్ కాని రికార్డులు అవైలబుల్ గా లేవు ఆన్లైన్ లో. మీకు ROR వన్ బి కానీ పహానీ కానీ సంబంధించి సర్టిఫైడ్ కాపీస్ కావాలంటే మీ సేవలోనే తీసుకోవాలి. ఈ సైట్ లో మాత్రం మీరు ఓన్లీ చూసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఆన్లైన్ లోనే ROR వన్ బి కానీ పహానీ రికార్డులు కానీ ఆన్లైన్ లోనే చూసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.